Hi, welcome to Telugu journalist channel. మన తెలుగు journalist ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్టయితే మీరందరూ కూడా దయచేసి Subscribe చేసుకోండి వీడియోని. కింద వీడియో కిందనే Subscribe బటన్ ఉండి ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అని వస్తుంది. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. ఇవాళ ఏపీలో మాజీ సీఎం అండ్ వైసీపీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్లకి వెళ్తున్నారు. దీని మీద రచ్చరచ్చ అనేది జరుగుతుంది. రెండు వర్గాల వెర్షన్, అంటే కూటమి నేతలు, పోలీసుల వెర్షను, ఇటు వైసీపీ నేతల వెర్షన్, రెండింటిని కూడా నేను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా ఇంకా Subscribe చేసుకోకపోతే దయచేసి Subscribe చేసుకొని ఈ నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ అనేది చేయండి. ఇవాళ ఉదయం పదకొండు గంటలకి వైఎస్ వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడికి చేరుకుంటున్నారు, రెంటపాళ్లకు చేరుకుంటున్నారు. తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకు అక్కడ వైసీపీ కార్యకర్త అయినటువంటి నాగమల్లేశ్వరరావు చనిపోయారు కాబట్టి ఏడాది అయింది, సంవత్సరికం అయింది. ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి మళ్ళీ పన్నెండు గంటలకు ఆయన రిటర్న్ అయ్యి ఒకటిన్నర కల్లా తాడేపల్లి వస్తున్నారు అనమాట. Jagan రెంటపాళ్లకి అసలు ఎందుకు వెళ్తున్నారు అంటే, పల్నాడు జిల్లాలోని సత్తెనపల్లి మండలం rentapalla గ్రామంలో వైసీపీ కార్యకర్త అయినటువంటి నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నారు. నాగమల్లేశ్వరరావుని పోలీసులు తర్వాత కూటమి నేతల వేధింపులు తట్టుకోలేక ఆయన సూసైడ్ చేసుకున్నారని చెప్పేసి వైసీపీ ఆరోపణలు చేస్తుంది. ఈయన వైసీపీలో కీలకంగా ఉంటూ rentapalla గ్రామానికి ఉప సర్పంచ్గా కూడా ఆయన పనిచేశారన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అయినప్పటి నుంచి అయినప్పుడు జూన్ నాలుగున నుంచి ఆయనకు బెదిరింపులు వచ్చినాయట. తర్వాత ఆయన గత ఏడాది అప్పుడే జూన్ నాలుగు తర్వాత ఆయన పురుగు పురుగు మందు దాగి రెండు రోజులకు మూడు రోజులకు పురుగు మందు దాగి ఆత్మహత్య యత్నం చేయటము, తర్వాత మూడు రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని ఆయన చనిపోవడం, ఇవన్నీ కూడా జరిగినాయి అప్పట్లో. అయితే కూటమి నాయకుల వెర్షన్ ఎలా ఉందంటే, కూట వీళ్ళు వేధి వేధింపుల వల్లే చనిపోయారని చెప్పేసి వైసీపీ నేతలు గట్టిగా వాదిస్తున్నారు. కానీ కూటమి నాయకుల వెర్షన్ ఎలా ఉందంటే, వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని చెప్పేసి jagan మళ్ళీ సీఎం అవుతా అని చెప్పి నాగమల్లేశ్వరరావు కోటి కోటిన్నర రూపాయల దాకా బెట్టింగ్ చేశారు. అది వేరే వాళ్ళ డబ్బులు కూడా తీసుకొచ్చి ఆయన బెట్టింగ్లో పెట్టారు, పందెంగా సోరిపోయాడు. దాంతో తను తీసుకున్న డబ్బులు మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి టీడీపీ లీడర్లు వాదిస్తున్నారు. ఇక్కడ జూన్ తొమ్మిదికి మొన్న ఈ రెండు విషయాలు ఎలా అంటే, జూన్ తొమ్మిదికి నాగమల్లేశ్వరరావు యొక్క చనిపోయి ఏడాది పూర్తవుతుంది, సంవత్సరికం ఉంటుంది కదా, సంవత్సరికం అయితే జరిగి జరిగింది. దాంతో ఆయన కుటుంబ సభ్యులు ఏంటంటే నా ఆయన కుటుంబ సభ్యులతో పాటు కొంత గ్రామస్తులు, వైసీపీ అభిమానులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే నాగమల్లేశ్వరరావు విగ్రహం ఒకటి ఏర్పాటు చేశారు అక్కడ.
గ్రామంలో రెంటపాళ్లలో సంవత్సరీకం సందర్భంగా ముప్పై వేల మందికి దాదాపుగా భోజనాలు పెట్టాలని చెప్పేసి ముప్పై వేల మంది భోజనాలు పెట్టాను ఒక ఏర్పాట్లు కూడా ఆ కుటుంబ సభ్యులైతే చేసుకున్నారు. అందుకనే jagan వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ధైర్యం చెప్పి వాళ్ళని కుటుంబాన్ని ఓదార్చాలని చెప్పేసి ఆయన భావిస్తున్నారు. అందుకే ఈరోజు రెంటపాళ్ళకి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. ఇంతవరకు ఓకే. అయితే ys jagan పర్యటనకు జనము పెద్ద ఎత్తున తరలి వచ్చే అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో చూస్తున్నాము జనం బాగా వస్తున్నారు. మన తెనాలి పర్యటనలో కానీ అంతకుముందు కానీ అలా jagan పర్యటనకైతే విపరీతంగా జనం అయితే వస్తున్నారు. అయితే దాంతో పల్నాడు జిల్లాలో జరిగే ఈ టూర్కి కూడా జనం బాగా వస్తారని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. అంతమంది జనం వస్తే కుదరదని చెప్పేసి పోలీసులు మాత్రం అబ్జెక్షన్స్ పెడుతున్నారని చెప్పేసి వైసీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. అంటే జనం వస్తే మాకు కంట్రోల్ చేయడం కష్టమవుతుంది, అందుకే వైఎస్ పర్యటనకు వచ్చే జనాన్ని వంద మందికి మించి లోపలికి rentapalla లోపలికి అనుమతించే అవకాశం లేదని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. జగన్పై వీళ్ళు ఏమంటారంటే జగన్పై ఉన్నటువంటి జనానికి ఉండేటువంటి అభిమానాన్ని మీరు కొలతలేసి డిసైడ్ చేస్తారా అని చెప్పేసి వైసీపీ లీడర్లు కానీ ఆ పార్టీ సోషల్ మీడియా కానీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. వైకి వెహికల్స్ సంఖ్యని పరిమితం చేయటము, తర్వాత సమన్వయకర్తలు ఎవరున్నారు వాళ్ళకి సంబంధించిన పరిమితం చేయటము, వాళ్ళ పేర్లు నోట్ చేసుకోవటం పోలీసులు, ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇది వేధింపులే, jagan కోసం వచ్చేటువంటి అభిమానులే మీరు ఎలా నియంత్రిస్తారు అని చెప్పేసి వాళ్ళు గట్టిగా అడుగుతున్నారు. అయితే jagan మొన్నటిదాకా సీఎంగా పనిచేశారు. కూటమి ప్రభుత్వంలో ప్రతిపక్ష నేత హో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వన ఇవ్వనప్పటికీ కూడా ఆయన ఒక పార్టీకి ఆయన ఆ ఎక్స్ పార్టీ అదే ఉంది కాబట్టి ఆ పార్టీకి ఆయన అధినేతగా కూడా ఒక రకంగా ప్ర ప్రతిపక్ష నేత అయిన, అపోజిషన్ నేత అయినా. అయితే ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ కూడా ఉంది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు అలాంటి నాయకుడికి పోలీసులు అడ్డు చెప్పడం ఏంటి? jagan టూర్లో ఏమైనా ఇబ్బందులు రాకుండా పోలీసులు చూసుకోవాలి, పకడ్బందీ ఏర్పాట్లు చేయాలి, అంతేగాని ఆయన రావద్దని లేకపోతే ఆయన ఆంక్షలు పెట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి వైసీపీ లీడర్లు ఆయన వచ్చి తీరతారు, గ్యారంటీగా రెంటపాళ్లకు వస్తారు, నాగమల్లేశ్వర కుటుంబాన్ని పరామర్శించి తీరుతారని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్తున్నారు. జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు అనేది ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు, రావద్దు, పోలీసులు మాత్రం jagan పర్యటనకు అనుమతి అయితే ఇవ్వలేదు. వాళ్ళకి సంబంధించినటువంటి వైసీపీ నుంచి డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి మాకు అనుమతి కోసం అయితే అప్లై అయితే చేశారు, కానీ బట్ మేము ఏదో వివరాలు పూర్తి వివరాలు అడిగాము, ఆ వివరాలు ఇవ్వలేదు కాబట్టి మేము అప్లికేషన్ రిజెక్ట్ చేశామని చెప్పేసి ఎస్పీ చెప్తున్నారు. అనవసరంగా భారీ జన సమీకరణ చేయొద్దని చెప్పేసి ఆయన అయితే వార్నింగ్ ఇస్తున్నాడు. ఇంకొక వీళ్ళు టీడీపీ నేతలు ఏమంటారంటే jagan విశాఖపట్నంలో యోగా దినోత్సవం జరగబోతుంది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా అక్కడికి వస్తున్నారు, భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి, దానికంటే ముందు రచ్చ రచ్చ చేయాలని చెప్పేసి jagan భావిస్తున్నారని చెప్పేసి కూటమి నేతల ఆరోపణ. ఏదేమైనా jagan టూర్కి పోలీసులు గట్టి ఏర్పాటు చేస్తే బాగుండేది, ఎక్కువ మందిని పోలీసులు మోహరించి ఏర్పాటు చేస్తే బాగుండేది. మరి దాన్ని అసలు రావద్దని చెప్పడం అయితే కరెక్ట్ కాదు. వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యక్రమాలు వాళ్ళవి, అది ఏదైనా కానివ్వండి, ఆయన ఎలా చనిపోయాడు ఏంటనేది వాళ్ళ పార్టీ కార్యక్రమాలు వాళ్ళు చేపట్టుకుంటారు. ఎవరైనా అంతే కదా, అప్పుడు చంద్రబాబు అయినా అంతే, ఇప్పుడు jagan అయినా అంతే. కానీ పోలీసులు బందోబస్తు ఏర్పాట్లు చేస్తే బాగుండేదేమో అనిపిస్తుంది.
మరి ఇవాళ ఏం జరుగుతుంది, పదకొండు గంటలకి jagan అక్కడికి వెళ్ళబోతున్నారు కాబట్టి ఇవాళ ఏం జరుగుతుంది అనేది టెన్షన్గా అందరైతే ఎదురు చూస్తున్నారు. ఇది మన వీడియో. మన వీడియో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మిగతా సోషల్ మీడియా గ్రూపులలో తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.